సౌ బక్నా ఏక్ లిఖ్నా అనేవారు మా నాన్న. మనం లక్ష మాటలు మాట్లాడతాం, కానీ ఒక్క అక్షరం రాయడంలో ఎంతో పవర్ ఉందని మా నాన్న చెప్పేవారు.
ఏవి ఏవి
చిన్నప్పటి నుంచి నేను దాన్ని ఫాలో అయ్యాను. జాన్ జగతికి నేను రెండు వేల మూడో సంవత్సరం అంతా కూడా దాని యొక్క ప్రింటింగ్, ఆ వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలు చూశాను. రెండు వేల నాలుగులో నేను జాన రాజధాని అని ఒక మ్యాగజైన్ రెండు సంవత్సరాలు నడిపాను. ఒక పత్రిక నడపడం అనేది ఎంత కష్టమో నాకు తెలుసు.
చెప్తా ఉండు.
అలాగే జాన జగత్కి నేను పదకొండు సంవత్సరాలు ప్రతి నెల నేను ఇంటర్వ్యూలు తీసుకునేవాడిని, ఇంటర్వ్యూలు తీసుకునేవాడిని.
పూల రాంబాబు వాళ్ళ అత్తలు పైకి దొరకరు.
నేను కూడా ఒక వెయ్యి కాపీలకు పది మంది డోనర్లను వెతికి వెయ్యి కాపీలకు ఒక సంవత్సరం పాటు జాన్ జగత్ చేసి ఏర్పాటు చేస్తాను.
ఇంకెవరు ఇంకెవరిది
ప్రతి ఒక్కరూ పది కాపీలకు డోనర్ కండి.
పేరు
ఆ పుస్తకంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయో, ఎన్ని అద్భుతాలు ఉన్నాయో టీవీలో చూస్తే మనం పది ఫోన్లు వస్తాయి, పక్కన పెడతాం.
ఓ పని చేద్దాం. హలో అమ్మగారు తెస్తాం.
పుస్తకం ఉంటే ఎప్పటికప్పుడు రెఫరెన్స్ ఉంటుంది.
ఇంకెన్ని ఉన్నాయి? ఒకటా రెండు?
కనుక జాన జగత్ చదవడం అనేది మన జీవిత లక్ష్యం కావాలి.
దాని జగత్ ఏవి వదిలేసి ఇక మర్చిపో, తర్వాత చెప్తాను, తర్వాత
జాన్ జగత్ లేని ఇల్లు దరిద్రపు ఇల్లు అన్నారు పత్రిజీ ధ్యానం చేసే వాళ్ళందరికీ.
నేను చెప్తాను ప్రైమ్ టైంలో.
కనుక ప్రతి ఒక్కరూ జాన్ జగత్ మ్యాగజైన్ కొనాలి, కొనిపించాలి.
ఓకే.
Thank you.